Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? ఈ నూతనమైనటువంటి దినమున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము తిమోతికి పౌలు గారు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం. నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలెనని నీకు జ్ఞాపకం చేయుచున్నాను. హల్లెలూయా. నీలో ఉన్నటువంటి దేవుని కృపావరము, ఆత్మవరములు ఇంకనూ కూడా ప్రజ్వరిల్లాలి. నీకు దేవుడు ఏ తలాంతులైతే ఇచ్చాడో, ఏ అభిషేకం అయితే ఇచ్చాడో, ఏ కృపావరమునైతే ఇచ్చాడో అది ఇంకా నీలో రగులుకోవాలి, అది ఇంకా నీలో విస్తరింపబడాలి అని చెప్పేసి ప్రభు నీకు తెలియపరుస్తున్నాడు. నీకు చక్కగా పాటలు పాడేటటువంటి కృప ఉంది, కానీ ఎందుకు దాన్ని చంపుతున్నావు? అద్భుతంగా సాక్ష్యం ఇచ్చే కృప ఉంది, భాషలు మాట్లాడే వరం ఉంది, ప్రార్థన చేసే అభిషేకం ఉంది. అది తెలిసి కూడా దేవుడు ఆ కృపను, ఆ వరములను నీలో పెట్టినా కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ దేవుని కొరకు వాడబడకుండా, దేవుని కొరకు పని చేయకుండా, దేవుని కొరకు పరిగెత్తకుండా నిర్లక్ష్యంగా ఆగిపోతున్నావు? నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టా, నీకున్నటువంటి శోధనలు, సమస్యలు, మనుషులను అడ్డగించడాన్ని బట్టి, అణిచివేయడాన్ని బట్టి ఆగిపోయావా? ప్రభు ఈ రోజున ప్రవచనాత్మక నీకు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, నీలో ఉంచినటువంటి కృపావరములు, ఆత్మవరములు, అభిషేకము అవి ప్రజ్వరిల్లాలి, అవి రగిలింపబడాలి, అవి ఇంకనూ కూడా మండింపబడాలి, అవి ఇంకనూ అత్యధికం కావాలని ప్రభు చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఉపమానాలు చెప్తున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు ఆయన తెలియపరిచిన మాట ఏంటంటే, ఒకనికి ఆయన 5 తలాంతులు ఇస్తే ఆ 5ంటిని ఇంకా డబల్ చేశాడు, 5 సంపాదించాడు. ఎవరైతే ఒకటి ఇచ్చిన వాడు దాన్ని తీసుకొని వెళ్ళి భూమిలో పాతిపెట్టి ఏమీ కూడా సంపాదించలేదో వాడిని దేవుడు శిక్షించాడు. డబల్ సంపాదించినటువంటి వాడిని నమ్మకమైన మంచి దాసుడా అని అతని విషయంలో ఎంతో సంతోషించాడు. కానీ ఏమీ సంపాదించుకోకుండా ఇచ్చిన తలాంతుని ఇచ్చినట్లుగానే పాతిపెట్టినటువంటి వాడి విషయమే దేవుడు దుఃఖపడ్డాడు, గద్దించాడు, కోపపడ్డాడు. ఎవరికైతే కృపనిచ్చాడో, పరిచర్నిచ్చాడో, వరములు ఇచ్చాడో, అభిషేకం ఇచ్చాడో, నీకు ఏదో ఒక తలాంతును ప్రభు ఇచ్చాడు. భాషల వరమో భాషలో మాట్లాడుతుండు, అది ఇంకా నీలో రగులుకొని ప్రజ్వరిల్లాలి. ప్రార్థన చేసే కృపనిచ్చాడా, ప్రార్థన అభిషేకం ఇచ్చాడా, ప్రార్థన భారం ఇచ్చాడా, అది నువ్వు రగులుకుంటూ గంటల తరబడి దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు, నీ ప్రాంతం కొరకు విజ్ఞాపన, సంఘం కొరకు విజ్ఞాపన, కన్నీటి ప్రార్థన చేస్తూ అది నువ్వు రగులుకోవాలి. కానీ నీకు ఇచ్చినటువంటి కృపను, వరమును, అభిషేకమును పాతి పెట్టొద్దు, ఇచ్చిన తలాంతును పాతి పెట్టొద్దు. నువ్వు దాన్ని ఎంతగా ఉపయోగిస్తావో అది ఇంకా అంతగా డబల్ అవుతుంది, అత్యధికం అవుతుంది. నీ భాషలు ఇంకా నూతన పరచబడతాయి. ప్రవచన వరం ఇచ్చాడా, దాన్ని ఉపయోగించు. దర్శనములు చూడగలవా, వాక్యం ప్రకటించగలవా, బుద్ధి జ్ఞాన వరములు ఇచ్చాడా, నీకు ఏ కృపను, స్వస్థపరచు వరం ఇచ్చాడా, ఏ వరమునైతే ఇచ్చాడో అది ఇంకా రగులు కొంది వృద్ధి పొందాలి, అది విస్తరింపబడాలి. అప్పుడు అనేకులకు నువ్వు ఆశీర్వాదకరంగా మారుతావు. ప్రభు నీ విషయమై ఎంతో సంతోషించి ఆనందిస్తాడు. దేవుని కృపను, దేవుని వరములను పాతిపెట్టకండి, నిత్యంగా మిమ్మల్ని రగులు కొనుగాక.
ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దామా? యేసు క్రీస్తు ప్రభా, నాలో ఉన్న వరమును రగిలించండి అని ప్రభువుని అడుగుదాం. లార్డ్ జీసస్, మీకు స్తోత్రములు. ఈ రోజున అద్భుతమైనటువంటి నీ వాక్కును మా అందరికీ వినిపించినందుకు స్తోత్రములు. మీ వరములు మాలో రగులుకోవాలి. నువ్వు మాకిచ్చిన తలాంతులు విస్తరింపబడాలి. మేము వాటిని ఉపయోగించుటకు సహాయం చేయండి. అవి పొందుకోవడానికి ఎంత ఆశతో ప్రార్థన చేశామో, తీరా పొందుకున్న తర్వాత చల్లబడిపోయావేమో ప్రభా, ఆరిపోయిన స్థితిలో, వాటిని మర్చిపోయిన స్థితిలో ఉన్నావేమో. అవి మాలో రగులుకొనుగాక. ప్రతి ఒక్కరిలో ఆత్మ వరములు, కృపా వరములు రగులుకోవాలి. అవి ప్రజ్వరిల్లాలి, అవి మండింపబడాలి. తలాంతులు ఎవరికైతే తలాంతులు ఇవ్వబడ్డాయో, పాటలు పాడే తలాంతు, ఏ కృపనైతే వారు పొందుకున్నారో దాన్ని వారు ఉపయోగించుటకు, అది వారిలో వృద్ధి పొందుటకు, అనేకులకు మేలుకరమైన వ్యక్తులుగా, దీవెనకరమైన వ్యక్తులుగా నిన్ను సంతోషపరిచి నీ నుంచి ఇంకను ప్రభా అత్యధికమైన తలాంతులు, అభిషేకాన్ని, వరాన్ని పొందుకునే వారిగా మార్చమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you. Praise Lord. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన. రేపటి నుండి ఉదయం 9 గంటల నుంచి, అనగా LlApril నెల 30వ తారీఖు మరియు మే 1, మే 2వ తారీఖులలో ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పరిశుద్ధాత్మ సదస్సులు అరకు వ్యాలీలో జరగబోతున్నాయి. సో తప్పకుండా ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కానీ, ఇంకా దూరం నుంచి వచ్చేవాళ్ళు కానీ సిద్ధపడి, ముందుగానే మీకు తెలియపరిచినటువంటి చాలా కమ్యూనిటీలో కానీ షార్ట్స్లో కానీ ఉంటే ఆ నెంబర్స్కి మీరు కాల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, లేకపోతే అక్కడికి మీరు రావడానికి కనుక్కొనవచ్చు. మీరందరూ కూడా పాల్గొనవాలని అని ఆహ్వానిస్తున్నాం. God bless you. Praise Lord.